హాయ్ అండి, welcome to another minivlog. అసలు మంచి ఏంటండి, వర్షం కన్నా దారుణంగా పడుతుంది. అసలు తెల్లగా తెల్లారినా కూడా మంచు అయితే ఆగడం తగ్గట్లేదు. ఇక మంచు దెబ్బకైతే తలుపులు వేసుకొని పని చేసుకోవాల్సి వస్తుంది. ఈ రోజు అయితే వంకాయ టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను ఏంటి అనేది అయితే వీడియోలో చూపించట్లేదు, ఎందుకంటే ఇప్పటికీ చాలాసార్లు అయితే వంకాయ టమాటా కర్రీ చూపించాను కదా. ఈ రోజు అయితే కొంచెం అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అయితే వంకాయ టమాటా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను.
ఈరోజు
అయితే వంకాయలో చాలా పుచ్చులు వచ్చాయండి. అవన్నీ అయితే చూసుకొని జాగ్రత్తగా అయితే కట్ చేసేసుకున్నాను. ఇంత మాత్రం వంకాయలు అయితే కట్ చేశాను.
ఏందక్క
గిన్నె వంకాయలు కట్ చేసాం, మీ నలుగురికి అవసరమా అంటారా? అన్ని వంకాయలు లేవండి. దాంట్లో వాటర్ అను ఉప్పు వేసి వంకాయలు అయితే నల్లగా రాకుండా వేసాను అనమాట. తర్వాత వచ్చేసి వంకాయ టమాటా కర్రీ ఇక్కడైతే ప్రిపేర్ చేసాను. ఇక పిల్లలకి బాక్సులు కూడా కట్టేశాను అనమాట. మా వారికి అయితే ఎగ్ దోశ వేసిచ్చాను. పిల్లలైతే రాత్రి వేసిచ్చాను కాబట్టి ఈ రోజు ఎగ్ దోశ వద్దన్నారు, అందుకని చెప్పేసి వాళ్ళకైతే నార్మల్గా వేసిచ్చాను. ఇక మా వారికి అయితే ఎగ్ దోశ అయితే వేసిచ్చేసానండి. నాకైతే ఈరోజు ఫ్రైడే కాబట్టి ఎగ్ దోశ ఇవన్నీ నేను తినను.
ఉదయం
పూట కిచెన్లో కానీ ఇంట్లో కానీ ఒక పెద్ద మినీ యుద్ధమే చేస్తున్నట్టు అనిపించిద్దండి. అటు ఇటు ఇటు అటు సర్దుకోవడం, పిల్లలకి టిఫిన్లు వేసేయడం, లంచ్ బాక్సులు కట్టడం, ఓర్ నాయనో అసలు తల ప్రాణం తోక్కొచ్చేస్తుంది. ఇక అలాగైనా సరే పిల్లలు వెళ్ళిన తర్వాత మనశ్శాంతిగా చేసుకుంటాను అనమాట. లేదంటే ఇక ఇల్లు పీకి పందిరి వేసినట్టే ఉండిద్ది అనమాట. ఇప్పుడైతే పిల్లలకి లంచ్ కూడా కట్టేశాను కదా, ఇక మా వారికి అయితే ఇచ్చేసాను. ఇక బ్యాగుల్లో స్నాక్స్ బాక్సులు అయితే పెట్టుకోవడం మర్చిపోయారు.
స్నాక్స్ అయితే బ్యాగ్లో పెట్టేసి మా వారికి అయితే ఇచ్చేసాను. వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్ చదువుతున్నట్టు బుక్స్ అయితే చాలా ఉంటున్నాయండి. పాపం బ్యాగ్ కూడా తెగిపోయింది, అంత బరువుగా ఉన్నాయి. ఇక మా వారైతే వాళ్ళు మొయ్యలేరని చెప్పేసి మా వారు తీసుకెళ్లారు. ఇక పిల్లలకి బాయ్ చెప్పేసి నేను కూడా ఇంట్లోకి వచ్చి ఇక పని అంతా చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయాను.